అల్లు Vs మెగా ఇంకా నడుస్తున్నట్టుగానే ఉంది వ్యవహారం చూస్తుంటే. చాలా ఆ రెండు ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతూ పోతుంది. అది ఎక్కడికి పులి స్టాప్ పడుతుందో తెలియదు కానీ పోతూనే ఉంది. రోజులు గడుస్తున్నా ఈ గ్యాప్ అనేది చాలా దూరం, అది ఇంకా ఒక విధంగా చెప్పాలంటే తారాస్థాయికి చేరిపోయింది అనేసి కూడా చెప్పుకోవచ్చు. పాపం ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ రెండు కుటుంబాల మధ్య కోల్డ్ వార్ గట్టిగానే ఉంది. మెగాస్టార్ చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు. ఈ అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అల్లు అదేవిధంగా మెగా ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో వార్ కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. గతంలో మెగా మేనల్లుడు తెలుసు కదా, సాయి ధరమ్ తేజ్, ఆయన కూడా అల్లు అర్జున్ని అన్ఫాలో చేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప 2 సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సంక్రాంతికి విడుదలైనటువంటి రామ్ చరణ్ గారి movie Game Changer cinema utter flop అవడం జరిగింది. ఇటీవల రిలీజ్ అయినటువంటి తండేల్ సినిమా ఆ ఈవెంట్లో అల్లు అరవింద్ చరణ్ ఫస్ట్ సినిమా యావరేజ్ కంటే తక్కువే ఆడిందని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత విమర్శలు రావడంతో అల్లు అరవింద్ గారు దానికి వివరణ కూడా ఇచ్చాడు. రామ్ చరణ్ తన ఏకైక మేనల్లుడు, తాను చరణ్కి ఏకైక మేనమామని, దయచేసి గొడవలు పెట్టవద్దు, ఈ గొడవకి ఇంతటితో పులి స్టాప్ పెట్టేద్దామని చెప్పేసి అల్లు అరవింద్ గారు కూడా కోరడం జరిగింది. తర్వాత రామ్ చరణ్ గారు అల్లు అర్జున్ గారిని అన్ఫాలో చేయడానికి ఇండస్ట్రీ పరమైన వివాదమా లేకపోతే కుటుంబ కలహాల అనేది తెలియాల్సి ఉంది. మరి చూడాలి, మరి ఏంది వీళ్ళ వ్యవహారం అయితే రోజు రోజుకి ఇలా పోతుంది. అదేవిధంగా నిన్నటికి నిన్న మొన్న మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకా ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. నాకు మనవడు కావాలి, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఆడవాళ్ళతో నిండిపోయింది, మాకు మగపిల్లలు కావాలి, రామ్ చరణ్ కూడా కోరుతున్నాను మగపిల్లలు కావాలి అనేసి అని చెప్పేసి కూడా ఏదో మాట్లాడాడు. ఆయనకి వారసత్వం కావాలంట. అదేవిధంగా ఇంకా ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన. చూద్దాం మరి. ఇలా mega family versus Allu family గట్టిగా నడుస్తుంది. ఈ అన్ఫాలోల సంగతి ఏమో కానీ నా సామిరంగా ఇది ముందు ముందు ఇంకా లెవెల్ పెరిగేదే కానీ తగ్గేటట్టుగా కనిపించలే.